హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఎక్కడికో రెడీ అయ్యాను కదా, ఎక్కడికో చెప్పుకోండి. నేను ఎప్పుడు ఇంతవరకు వెళ్ళని ప్లేస్కి అయితే వెళ్తున్నాను. అదేనండి, పబ్బుకి వెళ్తున్నాను. అయ్యయ్యో, పబ్బు కంటే వేరే విధంగా అనుకోకండి. నేను రోజు యోగాకి వెళ్తాను కదా, యోగాలో నాకైతే కొంచెం ఫ్రెండ్స్ అయితే ఉన్నారు, aunty వాళ్ళు ఉన్నారు. ఇంకా aunty వాళ్ళు కొంపల్లిలో ఒక 1 year అవుతుంది పబ్ అయితే ఓపెన్ చేశారు. రిసార్ట్ కూడా చాలా చాలా బాగుంది అదైతే. ఇంకా అక్కడికి మాకైతే ఇన్వైట్ చేశారు ఒక 8 మెంబర్స్కి అలాగా. మేము అందరం కలిసి పబ్కి అయితే వెళ్తున్నాము. aunty వాళ్ళే తీసుకొని వెళ్ళారు, ఓన్లీ అక్కడ చూడడానికే వెళ్తున్నాము. ఇంకా అందుకోసం అనేసి నేనైతే రెడీ అవుతున్నాను. ముందు రోజే aunty వాళ్ళు చెప్పారు, మీరైతే డ్రెస్సులు వేసుకోండి అమ్మా, మేమైతే శారీస్ కట్టుకుంటామని అనేసి. ఇంకా అందుకోసమని పబ్బు కదా ఆ మాత్రం ఉండాలనేసి నేనైతే డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇదైతే చాలా చాలా బాగుంటుంది డ్రెస్, మా వారి సెలక్షన్ అనమాట. ఇక్కడ నేనైతే డ్రెస్ అంతా వేసేసుకొని ఇప్పుడైతే మేకప్ అనేది వేసుకుంటాను. మేకప్ అంటే మరీ హెవీ ఏం కాదు, క్రీము, ఫౌండేషన్, కాజల్, స్టిక్కర్ అంతే నా మేకప్ అనేది. ఇంకా అది వేసుకోవాలి. ముందు రోజే చెప్పారు, టుమారో ఇంకా 6:30 కల్లా రెడీగా ఉండండి అని అనేసి. 6:30కి తొందరగా వెళ్తే తొందరగా మనం వచ్చేయవచ్చు కదా అని అనేసి. మనం కొంచెం లేట్ అయిందంటే అక్కడ ఫుల్గా ఎక్కువ మంది వస్తారు పబ్బు కంటే, మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకోసమనని ఇంకైతే నేనైతే రెడీ అయిపోతున్నాను. రెడీ అయిపోయి మొత్తం రెడీ అయిపోయాను. రెడీ అయిపోయినాక నేను హెయిర్ స్టైల్ అయితే వేసుకుంటున్నాను. హెయిర్ స్టైల్ అనేది నా సిగ్నేచర్ హెయిర్ స్టైల్ అని చెప్పొచ్చు, ఎందుకంటే నాకు ఇదే తక్కువ హెయిర్ స్టైల్స్ అయితే వచ్చు. ఈ తక్కువలో ఇది ఒకటి నాకు ఇష్టమైన హెయిర్ స్టైల్, నా ఫేస్కి కూడా మంచిగా అనిపిస్తుంది. అందుకోసమని అనేసి నేనైతే హెయిర్ స్టైల్ అయితే వేసేసుకున్నాను. వేసుకొని వాచ్ పెడదామా బ్రాస్లెట్ పెడదామా, వాచ్ పెడదామా బ్రాస్లెట్ పెడదామా అని అనేసి కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాను. నాకైతే బ్రాస్లెట్ అని మంచిగా అనిపించింది ఈ డ్రెస్ మీదకి, అందుకోసమే బ్రాస్లెట్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఫోన్ కోసం వెయిటింగ్, aunty వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారని ఫోన్ అయితే చేశారు. మా వీధిలోనే ముగ్గురం రోజు యోగాకి వెళ్తాము, ఇద్దరు ఆంటీస్ నేను. ఇంకా వాళ్ళు ఫోన్ చేయగానే కిందకైతే వచ్చేసి అందరం కలిసి aunty వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే aunty వాళ్ళే వెహికల్స్లో మమ్మల్ని అక్కడ తీసుకుని వెళ్ళారు. ఇదిగోని ఇదేనండి మా aunty వాళ్ళ పబ్బు. చాలా చాలా బాగుంది. కొంపల్లిలో హాట్ కప్ అని అనేసి చాలా చాలా నీట్గా చాలా బాగుంది, చాలా పెద్దగా కూడా ఉంది. ఇదిగోండి ఇదని హాట్ కప్పు. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళండి, చాలా బాగుంది. ఇంకా మేమైతే మొత్తం వెళ్ళినాక బయట కొంతసేపు అలాగా ఏమేమి ఉన్నాయి ఏంటి అని ఎటు చూసినా గ్రీనరీ అయితే చాలా బాగుంది. మొక్కలైతే చాలా బాగా మెయింటెనెన్స్ అయితే చేస్తున్నారు. ఇంకా అందరం కలిసి లోపలికి వెళ్ళే ముందే ఇంక బయట కొంతసేపు అయితే తిరిగాము. గార్డెన్ కూడా ఉంది బయట అయితే. ఆ గార్డెన్లో కొంతసేపు తిరిగి ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. తీసుకున్నాక మా aunty వాళ్ళు ఇంక లోపలికి వెళ్దామని అంటే ఇంక లోపలికి అయితే వచ్చాము. ఇదేనండి లోపల పబ్ అనమాట. ఇక్కడైతే చాలా బాగుంది. ఫస్ట్ టైం కదా, ఫుల్గా నేనైతే అన్నీ చూస్తున్నాను, ఏంటి ఎలా ఉంటుంది ఏంటని అనేసి. ఇక్కడైతే ప్రతి వీకెండ్లో అయితే సింగర్స్ కూడా వస్తారు. పెద్ద పెద్ద సింగర్స్ వచ్చి మంచిగా అయితే సాంగ్స్ అయితే పాడతారు. ఇది లోపల అనమాట. మొత్తం వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ నాకు బెస్ట్ థింగ్ ఏమనిపించింది అని అంటే మా aunty మమ్మల్ని కిచెన్ లోపలికి కూడా తీసుకుని వెళ్ళారు. చాలామంది లోపలికైతే అలౌ చేయరు. మా aunty అయితే మమ్మల్ని తీసుకుని వెళ్ళి అన్నీ చూపించారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా చాలా నీట్గా ఉందండి కిచెన్ అయితే. దాన్ని బట్టే చూసుకోవచ్చు ఎలా ఉంటుంది రిసార్ట్ అనేది. చాలా చాలా బాగుంది. ఇంక మేమైతే లోపల నుండి ఇంక బయటకు వచ్చేసాము. లోపల అంతా ఏం పని ఏమి ఉండదు కదా మనకి. ఇంక లోపలికి వచ్చినాక ఇక్కడ నాకు ఇంట్రెస్టింగ్ ఏమనిపించిందంటే మళ్ళీ ఇక్కడ పైన హట్స్ ఉన్నాయి, కిందన ఎక్వేరియం టైపు చాలా పెద్దగా ఉంది. కిందనంతా వాటర్లో ఫిషెస్ అయితే కలర్ కలర్ ఫిషెస్ అయితే ఉన్నాయి. చాలా నీట్గా ఉంది. వాటర్లో ఏమి ఉన్నా కనిపిస్తుంది. అంత నీట్గా మెయింటెనెన్స్ అయితే చేస్తున్నారు. చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. చాలా నీట్గా ఉంది. అక్కడ అంతా చూసుకున్నాక మళ్ళీ అందరం కలిసి ఒక దగ్గరికి వచ్చేసాము. వచ్చేసి బయటకైతే వెళ్తున్నాము. ఈ aunty అయితే ఇక్కడ బాగుంటుంది వీడియోస్కి, ఫొటోస్కి ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ కూర్చోండి, ఇక్కడ బాగుంటుంది అనేసి అన్నీ చూపిస్తున్నారు మమ్మల్ని. మాకైతే మేమైతే అన్నీ చూసుకుంటూ ఫొటోస్ అయితే అన్నీ దిగేసుకున్నాము. దిగేసి ఇంకా ఫుడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అందరం ఒకే దగ్గరికి వచ్చేసినాక ఇక్కడ మంచి మంచి ఐటమ్స్ అయితే మాకు చాలా బాగున్నాయి మాకు ఇచ్చారు. అయితే ఫస్ట్ స్వీట్ కార్న్ సూప్ ఇచ్చారు, చాలా చాలా బాగుంది. తర్వాత మాకు లోటస్ స్టెమ్ ఉంటుంది కదా, స్టెమ్తో చేసిన చిప్స్ అంట. నేను ఫస్ట్ టైం తినడం, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా కార్న్ చిప్స్ అంట, అవి కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ నేనైతే బూందీనా ఇది అనిపించింది, తింటుంటే అసలు చాలా ఎమ్మీగా అనిపించింది. అదంతా అయిపోయినాక అలా తినుకుంటూ ఫుల్గా మేమైతే ఎంజాయ్ చేస్తున్నాము. ఎంజాయ్ చేసుకున్నాక మాకైతే మోమోస్ ఇచ్చారు. అదే పన్నీర్ మోమోస్ అనమాట. చాలా బాగున్నాయి అవి కూడాను. ఇంకా అందరం ఒకే దగ్గర కలిసామని అంటే ఇంకా అల్లరే ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా అందరం మంచిగా నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇవి ఇంక తింటూనే ఉన్నాము. ఇంకా తర్వాత వెంటనే మాకు నెక్స్ట్ ఐటెం అయితే వచ్చేసింది. అదేనండి ఏంటంటే పిజ్జా అనమాట. నేనైతే సెకండ్ టైమో థర్డ్ టైమో తినడం ఈ పిజ్జా అన్ని. కానీ 2 టైమ్స్ తిన్న కన్నా ఇదైతే ఒక 100 రెట్లు సూపర్ అని చెప్పొచ్చు. అంత బాగుంది, అంత టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంది. కానీ అసలు మా aunty అయితే ఇవి తినండి, ఇవి బాగుంటాయి, అవి తినండి అసలు అని ఎంత ఫోర్స్ చేశారో, కానీ ఎక్కువైతే తినలేము కదా. ఇంకా మేమైతే తిన్నాక నైట్ డిన్నర్లోకి వెజ్ పులావ్ బాగుంటుంది అనేసి మా aunty చెప్పగానే మేమైతే వెజ్ పులావ్ చెప్పాము. ఇంకా వెజ్ పులావ్ ఇది కూడా చాలా బాగుంది. నైట్ రైస్ తిన్న వాళ్ళు గార్లిక్ నాన్స్ చెప్పారు, అవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయంట.
ఇంకైతే మంచిగా మేమైతే ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాం. లాస్ట్కి మంచి డిజర్ట్తో ఫినిష్ చేసాము. ఈ డిజర్ట్ కూడా చాలా బాగుంది. ఐస్ క్రీము ఇంకా కేక్ అనమాట. చాలా చాలా ఎమ్మీగా ఉంది. మంచిగా అయితే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆంటీకి అయితే చాలా చాలా thanks అయితే చెప్పొచ్చు. ఇంకా మేమంతా అయిపోయినాక బయటకు వచ్చేసినాక మా వెహికల్స్ అయితే వచ్చేసాయి. ఆంటీ వాళ్ళ వెహికల్స్ అని ఆంటీ వాళ్ళు మమ్మల్ని మళ్ళీ మా ఇంటి దగ్గర దించుతారు. అందరం కలిసి ఒకే దగ్గర ఉంటాము. ఇంకైతే మేము వచ్చేటప్పటికి 10, 10:30 అలా అయిపోయింది. ఫుల్గా అయితే మంచిగా ఎంజాయ్ చేసాము. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరేనండి, అందరికీ బాయ్ బాయ్.